వేతనాలను మించిన పెన్షనర్ల వ్యయం. మొత్తం కేంద్ర ఉద్యోగులు నలభై ఎనిమిది పాయింట్ అరవై ఏడు లక్షలు, పెన్షనర్లు అరవై ఏడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు కేంద్ర ఉద్యోగుల వేతనాల వ్యయమే ఎక్కువ. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి పెన్షనర్ల వ్యయం భారీగా పెరుగుదల. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను మించి పెన్షనర్ల వ్యయం ఎక్కువ అవుతుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు పెన్షనర్ల వ్యయం కన్నా ఉద్యోగుల వ్యయ వేతనాల వ్యయం ఎక్కువగా ఉంది. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం నుంచి ఉద్యోగుల వ్యయాన్ని మించి పెన్షనర్ల వ్యయం పెరిగిందని కేంద్ర బడ్జెట్ గణాంకాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. ఉద్యోగుల వేతనాలు, పెన్షనర్ల ఇతర వ్యయాలు మొత్తంగా కేంద్ర ప్రభుత్వ నిర్వహణ అంత వ్యయం ఏటా పెరుగుతూనే వచ్చింది. ఆధునిక సాంకేతికత అందుబాటులోకి వచ్చినా కూడా నిపుణుల వ్యయం తడిసి అంటే నిర్వహణ వ్యయం తడిసి మోపుడవడం గమనార్హం. పాత పెన్షన్ విధానంలో వ్యయం భారీగా పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగులో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను తీసుకొచ్చింది. అయినప్పటికీ ఉద్యోగుల వేతన వ్యయం కంటే పెన్షనర్ల వ్యయం, ఇతర నిర్వహణ వ్యయం పెరుగుతూనే ఉంది. పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ పెన్షన్ వ్యయం పెరుగుతూ ఉంది అని అధికారులు చెబుతున్నారు. పాత పెన్షన్ విధానంలో ఉద్యోగుల పదవీ విరమణ చేస్తుండడం వల్లే పెన్షన్ వ్యయం భారీగా పెరుగుతున్నదని, మొత్తం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నలభై ఎనిమిది పాయింట్ అరవై ఏడు లక్షల మంది ఉండగా కేంద్ర పెన్షనర్లు ఏకంగా అరవై ఏడు పాయింట్ తొంభై ఐదు లక్షల మంది అయితే ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా పెన్షనర్లకు సంబంధించి వ్యయం అయితే పెరుగుతుంది, వేతనాలు ఉద్యోగుల వేతనాలకు సంబంధించి వ్యయం అయితే తగ్గుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా వ్యత్యాసం అయితే కనిపిస్తుంది ఉద్యోగులకు పెన్షనర్లకి మధ్య వ్యత్యాసం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.